Hi friends, welcome to my channel. ఏందిరా అది? ఏం పనులు రయ్యి? బాబా, ఏం పనులు? ఇప్పుడు నేను ఎక్కడున్నా? ఏ దేశంలో ఉన్నా? ఈ అమెరికాలో, లండన్లో, ఆ విధంగా మన కాశ్మీర్లో, ఇండియాలో ఉన్న శ్రీనగర్లో అట్లా ఆపిల్ పండ్లు కాస్తాయి ఇట్లా చెట్లకు. అలాంటిది మన కడప జిల్లాలో కడపలో ఈ విధంగా కాస్తున్నాయా కాయలు? అసలు ఏం కాయలు ఏంట్రా ఇవి? ఫ్రెండ్స్, నేనైతే ఈ కాయలు అయితే ఎప్పుడు చూడలే. బా, చెట్టు నిండా కాయలే, చెట్టు నిండా కాయలే. ఏం కాయలు రీ? బా, వరే వరే వరే. ఫస్ట్ టైం చూస్తున్నా ఫ్రెండ్స్ నేను ఈ చెట్టును చూడడం ఫస్ట్ టైమే, కాయలను చూడడం కూడా ఫస్ట్ టైమే. అసలు ఇవి తింటారా లేదా? బా, వరే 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 వరే. ఒక చెట్టు కాయలు కాస్తే ఇట్లుంటుందా? బాబ్బా, ఏందిరా స్వామి, ఏం కాయలు రీ? కాయలేనే, కాయలేనా? కాయలేనే. చూడు ఎంత రెడ్ కలర్ ఉన్నాయో. ఇవి మాగితే ఇట్లా వస్తాయేమో. ఇదో ఈ కాయతే మాగింది చూడండి, మాగింది. ఒక చెట్టునా ఇక్కడ? బా, ఇక్కడ ఇంకో చెట్టు ఉంది. బా బా బా, ఇదేందిరా స్వామి ఇట్లా కాసింది కాపు? అసలు ఏం కాయలు ఇవి? వారే వా, ఏం చెట్టు రా ఇది? ఏం కాయలు రా ఇవి? బా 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 బా. నాకైతే ఫ్రెండ్స్ చాలా విచిత్రంగా ఎగ్జైట్మెంట్గా ఉంది. అసలు నేను కాయలు ఇన్ని చెట్టుకు కాయలు మాగడం చూసినా కానీ మరి ఇంతగా కాయడము, ఇంతగా మాగడం అనేది నేను ఎక్కడ చూడలేదు. బా, అవి చూడండి ఇంకా ఎట్లా కాసిందో. బా, అసలు ఏం కాయలు ఇవి? దీనివల్ల ఉపయోగాలు ఏంటి ఫ్రెండ్స్? నేనైతే చూడడము, ఈ చెట్టును చూడడము, ఈ కాయలను చూడడం కూడా ఫస్ట్ టైం. నేను ఎప్పుడు చూడలే ఈ చెట్టును. మరి ఈ చెట్టు ఏం చెట్టు, ఈ చెట్టు కాయలను కాసి కాయలను ఏమంటారో, అసలు ఈ కాయలు తింటారా లేదా అనేది కూడా నాకు తెలీదు. మీకు దయచేసి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ ఈ చెట్టు కావాలన్నా, ఈ కాయలు మీకు కావాలన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి, మీకు ఖచ్చితంగా అడ్రస్ చెప్తాను.
బా చూడండి ఎంత టెంప్టింగ్ ఉన్నాయి ఈ కాయలు. అదే ఇదే మన సిమ్లాలో ఆపిల్ కాయలు కూడా ఇట్లా గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. అట్లా కాసింది. అదే ఇది ఆపిల్ చెట్టు అయితే అసలు బతకనిస్తామా మనము? ఎట్లా కావాల్సిన పీకి పడేమా? బా ఎంత గుత్తులు గుత్తులుగా కాసింది ఇది. వారే వా, చూడు ఎట్లా కాసిందో. ఆ కొమ్మ చూడండి ఫ్రెండ్స్, ఈ కొమ్మ చూడండి ఎట్లా కాసిందో కాయలు. అసలు ఏం కాయలు? నేను ఇంత లెక్కల వీడియోలు చూసినా, ఇన్ని అడవుల్లో తిరిగినా నాకు ఇలాంటి చెట్టు ఎక్కడ తగలే, ఎక్కడ చూడలే నేను మెయిన్. అట్లా ఎట్లా ఇది ఇదో ఇక్కడైతే ఒక కాయ మాగింది, చూద్దాం. అంటే ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి, మాగితే నల్లగా వస్తాయి. చూద్దాం ఆ కాయ ఎలా ఉంటుంది అనేది. ఇందో ఫ్రెండ్స్, ఏదైతే అది కానీ తింటనా? బా చేదు, భయంకరమైన చేదు. కొంత అయితే మింగేసిన, ఏమైనా అవుతుందేమో. ఏం కాదులే. ప్రకృతిలో ఉన్న ప్రతి పండు ప్రతి కాయ మనకి ఇబ్బంది అయితే కాదు, కానీ కొన్ని అవి గన్నేరుకాయలు అలాంటివి అయితేనే మనకి ఇబ్బంది. మిగతా కాయలు నల్లేరుకాయలు కానీ ఇట్లా వేరే పండ్లు ఏ తిన్నా, ఒకటి రెండు తిన్నా ఏం కాదు అసలు. ఏమంటే ఇది రుచి అనేది చేదుగా ఉంది కాబట్టి నేను ఊసేసినాను. ఎనీవే ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే నేను ఎప్పుడూ చూడలే, ఫస్ట్ టైం చేస్తున్నాను. మరి మీ ఊర్లో ఈ చెట్టుని ఏమంటారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే తెలుసుకోవాలని నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే ఇంతగా కాయలు కాస్తుంది, అసలు ఈ చెట్టు కాయలు తింటామా లేదా అని కూడా నాకు తెలీదు. అంటే ఎట్లా తింటాం? మాగిన కాయ కూడా చూసిన నేను, మాగిన కాయ కూడా పట్టుకునే ఇందాక నోట్లో పెట్టుకునే చేదుగా ఉంది. మాగితే కనీసం తీగన్న ఉండాలి కదా, అది కూడా లేదు. మరి దీనివల్ల ఉపయోగం అనేది ఏంటో నాకు తెలియదు.
ఇంత గుత్తులు గుత్తులుగా కాయడము నిజంగా ఇది వండరు, దేవుడిచ్చిన ఒక వరం అనుకోవచ్చు. కానీ దీనివల్ల ఉపయోగం అయితే ఉండాలి కదా. ఇన్ని కాయలు కాసినాక మరి దీనివల్ల ఉపయోగం లేకుండా అంటే ఇన్ని కాయలు కాసి చెట్టుకు ఏం లాభం, మనకేం లాభం? కనీసం ఇవి జంతువులన్నా తినాలా, లేదా పక్షులన్నా తినాలా, మనుషులన్నా తినాలా. ఏదైనా మనం ఒక పని చేస్తున్నామంటే దానివల్ల మనకన్నా ఉపయోగం ఉండాలా, లేదా ఇతరులకన్నా ఉపయోగం ఉండాలా. అంతేగాని ఊరికి చేసినాం దానివల్ల ఉపయోగం లేకుండా చేసి వదిలేస్తే దానివల్ల ఏం లాభం, వేస్ట్ కదా. మరి ఈ కొమ్మకు, ఈ చెట్టుకు ఇన్ని కాయలు కాసినాయి, ఈ కాయల వల్ల ఉపయోగం ఏంటి? ఔషధంలో వాడతారా? ఔషధంలో వాడే చెట్టును ఇక్కడ ఉందని తెలుసుకోలేకపోతున్నారా? అసలు ఏంటి ఈ చెట్టు యొక్క మెంటాలిటీ ఏంది, దీనివల్ల ఉపయోగం ఏంది? అలాగే ఈ ఎవరికైనా కావాలంటే నేను ఖచ్చితంగా ఇస్తాను ఈ చెట్టును. ఈ ప్లేస్ ఎక్కడుందో నాకు తెలుసు, అంటే నేను ఇప్పుడు ఆ ప్లేస్లో ఉండి చూపిస్తున్నాను కదా. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఇలాంటి మొక్కను మనం మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే ఇన్ని కాయలు కాసిందంటే దీనివల్ల ఎంతో ఉపయోగం అయితే ఉంటుంది. చూడండి, ఇన్ని కాయలు కాసిందంటే దీనివల్ల ఉపయోగం లేకుండా ఎందుకుంటే చెప్పండి. మరి దీన్ని కరెక్ట్గా ఉపయోగించుకోవాలా? కరెక్ట్గా ఉపయోగించుకోవాలంటే ఈ చెట్టు గురించి తెలిసిన వాళ్ళే ఖచ్చితంగా దాన్ని వాడుకోవాలా. ఈ చెట్టు కోసం వాళ్ళు ఏమన్నా వెతుకుతున్నారో ఏమో, ఈ చెట్టు కావాలని చాలామందికి ఆ ఉపయోగం తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ చెట్టు కోసం వెతుకుతూనే ఉంటారు. ఒకవేళ వాళ్ళకు ఉన్నా కూడా ఇంకా ఎక్స్ట్రా కావాలనేసి, ఒకవేళ దీని విత్తనాలు కావచ్చు, దీని కాయలు కావచ్చు, మొక్కే కావచ్చు, ఏదైనా సంథింగ్ ఏదైనా కావచ్చు, కావాలనే వాళ్ళు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఈ మొక్క మీకు ఇచ్చేదానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ కాయలు మళ్ళీ పువ్వు కూడా ఉంది, ఇంకా ఈ పువ్వు కూడా నెక్స్ట్ వచ్చేదానికి రెడీగా ఉన్నాయి కాయలు. ఇవి వచ్చేసి పచ్చికాయలు. చూడండి, ఇది కాసిందే కాయలు ఎక్కువ అనుకుంటే మళ్ళీ పువ్వ మళ్ళీ వచ్చేదానికి కాయలు రెడీగా ఉన్నాయంటే ఖచ్చితంగా ఇది నేను ఇన్ని వీడియోలు తీసినా కానీ ఇన్ని అడవుల్లో కానీ ఎక్కడెక్కడ పోయినాను నేను, ఇలాంటి చెట్టును నేను ఎప్పుడు చూడలేదు. అసలు ఈ చెట్టు చూసినా కూడా ఇంత కాయలు కాస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. నాకే షాక్, ఎంత ఆశ్చర్యంగా ఉందంటే భయంకరమైన ఆశ్చర్యంగా ఉంది నాకు. అసలు ఏందిరా ఇది, ఏందిరా ఇది, ఇంత కాయలు కాయడం. బా చూడండి ఎంత కాసిందో. ఇందా. ఎనీవే ఫ్రెండ్స్, నేను చెప్పినా కదా ఇందాక, ఈ మొక్క, మరి ఈ మొక్క పేరు, ఈ కాయల వల్ల ఉపయోగాలు మనకి ఏదైనా ఉపయోగపడితే ఖచ్చితంగా దీని గురించి నేను మీకు అందజేసేదానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే మీకు నా నెంబర్ కూడా పెడతాను ఈ వీడియోలో, చూసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ మొక్క గురించి డీటెయిల్స్ మీకు అన్నీ తెలిసింటే ఖచ్చితంగా చెప్పండి. ఈ మొక్కను అందరికీ తెలిసే విధంగా, అందరికీ అవసరమయ్యే విధంగా ఈ మొక్కను ఖచ్చితంగా మనం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?